సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ గ్రామంలో పెద్ద చెరువు ముప్పు బాధితుల నుండి కాపాడాలని, ఇరిగేషన్ డిపార్ట్మెంట్పై చర్యలు తీసుకోవాలని అమీన్పూర్ జేఏసీ ఆధ్వర్యంలో కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చారు. తమకు న్యాయం చేయాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరుతున్నారు.
చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారికి కూడా విన్నవించుకుంటున్నాం.
మైన మెట్ట పట్టా భూములు మాకు న్యాయం జరగాలి. మేము 40 సంవత్సరాల నుంచి కూడా ఈ ఆస్తులన్నింటినీ కూడా మేము అనుభవిస్తున్నాము. మా కాంపౌండ్ వాళ్ళు కట్టున్నాము, బేస్మెంట్లు కట్టున్నాము. అక్కడికి వచ్చి ఆడుకుంటూ ఉండేవాళ్ళం. సమ్మర్ సీజన్లో అందరం ఆడుకుంటూ ఉండేవాళ్ళం మా ప్లాట్లలో. ఇట్లాంటి ప్లాట్లు ఇవాళ చెరువు పాలైపోయినాయి. ఇది ఇరిగేషన్ వాళ్ళ ఇంజనీర్స్ యొక్క నిర్వాహకం వలన ఇలా జరిగింది. దీనిపైన కఠినమైన చర్యలు మేడం గారు తీసుకోవాలని, ఇరిగేషన్ వారు ఇస్తున్న తప్పుడు సమాచారాన్ని కాకుండా న్యాయమైన, నిజమైన, ఈవెన్ రెవెన్యూ రికార్డ్స్లో కూడా మా యొక్క మెట్ట పట్టా భూములు ఉన్నాయి, మాకు అన్ని అధికారాలు ఉన్నాయి. ఇవి మాకు తగిన న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.